దాదాపు తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్తో విజయం దిశగా ఎన్డీఏ కూటమి పయనిస్తుంది. కౌంటింగ్ కేంద్రాల నుంచి వైసీపీ అభ్యర్థులంతా ఇంటి బాట పడుతున్నారు. ఇక నూట అరవై స్థానాల్లో విజయం దిశగా కూటమి దూసుకువెళ్తోంది. తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే ఇది అతిపెద్ద విజయం. దాదాపుగా నలభై ఏళ్ల రాజకీయ చరిత్రను తిరగరాసిందని చెప్పొచ్చు. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అతిపెద్ద విజయాన్ని టీడీపీ నమోదు చేసింది. ఇప్పుడు ఆ విజయాన్ని మించిన విజయం తన ఖాతాలో వేసుకుంది. ఎందుకంటే ఆ పాత లెక్కల్ని కూడా పూర్తిగా గోల్మాల్ అయిపోయాయి అనమాట. ఏపీ వ్యాప్తంగా కూటమి హవా నడుస్తుంది. దాదాపుగా అన్ని జిల్లాల్లో కూటమి క్లీన్ స్వీప్ దిశగా దూసుకెళ్తుంది. కొన్ని జిల్లాల్లో వైసీపీ ఖాతా కూడా తెరవలేదు. దీంతో వైసీపీ శ్రేణులు తీవ్రమైన నిరాశలో ఉన్నాయి. మంత్రి రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఉషశ్రీ చరణ్ వంటి వారంతా కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్ళిపోయారు. వైసీపీకి చెందిన హేమ హేమీలు సైతం ఓటమి దిశలోనే పయనిస్తున్నారు. పెద్దిరెడ్డి, గుడివాడ అమర్నాథ్, బుగ్గన రాజేంద్ర లాంటి వాటి వాళ్ళు కూడా ఓటమికి చేరువలో ఉన్నారు. ఇదంతా కూడా కూటమి కూల్చేసింది అంటున్నారు. ఇక రోజా రాజకీయ జీవితం పూర్తయిపోయిందా అని కూడా అంటున్నారు.